Hi everyone, so మేమైతే ఈరోజు అయితే హోలీ హోలీ రోజు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది దగ్గర దగ్గర. ఈ వన్కి అయితే మేము ఇటు హైదరాబాద్ నుండి దగ్గర దగ్గర ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చినాం. సో ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చినాం. ఇప్పుడు మా ప్లాన్ ఏంటంటే ఈరోజు చికెన్ ప్లస్ రైస్ వండుకొని తిని మళ్ళీ వెళ్ళిపోతాం అన్నట్టు. సో ఈరోజు అయితే సార్ వాళ్ళతో వచ్చిన. సో ఇప్పుడు చూడండి, ప్రజెంట్ అయితే మేము వాటర్ డబ్బా నింపుకొని వెళ్తున్నాం. అక్కడనే ఉండమని వాళ్ళని. ఏమైంది
సరే నాన్న, ఓకే.
చూడండి, వాటర్ అయిపోయిందా?
ఓకే
సో చూడండి, ఇక వాటర్ పట్టుకొని వెళ్ళి ఇక స్టార్ట్ చేస్తాం మేమైతే. సో అటు వెళ్తాం. అటు మనకు ముందుకేంటంటే ఇక్కడ హరిద్రా నది ఉంటుంది కదా, హరిద్రా నది దగ్గరికి వెళ్తాం. అటు వెళ్ళేసి అక్కడనే ఇక వండుకొని తినేసి వచ్చేస్తాం అన్నట్టు. జస్ట్ మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వచ్చినాం. సో సార్ వాళ్ళేమో అక్కడ చికెన్ తీసుకుందామని వాళ్ళు వెళ్ళిళ్ళు. ఇక్కడైతే మేము వాటర్ తీసుకున్నాం. మంచి మంచి వీడియోస్ అయితే ప్లాన్ చేస్తున్నాం. బట్ మేము ఇక టీచింగ్లో ఉన్నాం కాబట్టి డైలీ మనకు కుదరదు. ఓన్లీ సండేస్ అయితేనే మనకు కొంచెం ఇలా పాసిబుల్ అవుతుంది. సండేస్ కానీ హాలిడేస్ కానీ మధ్య మధ్యలో తీస్తూ ఉంటాం. ఎందుకంటే అందరం ఇంకా ఫ్యాకల్టీ అంటే స్కూల్ ఫ్యాకల్టీ, స్కూల్లో వర్క్ చేస్తాం కదా. సో మనకు కంప్లీట్ బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఎప్పుడో ఇట్లా మనకు సండే కానీ ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఇట్లా బయటకు వచ్చేసి ఎంజాయ్ చేయాలనేసి మేమైతే ఇంకా డిసైడ్ అయినాం. ఎప్పుడు వెళ్ళినా కూడా మంచి మంచి వీడియోస్ అయితే మేము ట్రై చేస్తాం. సో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. చూపిస్తాం ఇంకా. చూడండి మా కష్టజీవి. చలో చలో ఆగండి, ఇది తీస్తా.
ఓకే. మోసేసి
ఏ అప్పుడే తీసుకున్నాడు
ఏంటిది?
వాళ్ళు, తీసుకున్నారట చికెన్.
తీసుకోవాలి, కొట్టిస్తున్నాను ఆయన.
ఓకే చలో. సో ఇలా అంటే వీక్లీ వన్స్ కాకుండా ఒక మంత్లీ ఒకసారి ఈ విధంగా మంచిగా ప్లాన్ చేసుకుంటే కొంచెం కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే జనరల్గా విలేజ్ అట్మాస్ఫియర్లో చిన్నప్పటి నుండి పెరిగిన వాళ్ళం కదా, ఇక్కడ సిటీకి కష్టం ఇంకా. ఎందుకంటే రెగ్యులర్గా ఒకటే వర్క్, ఇంకా డ్యూటీ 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 మీన్స్ మేము టీచింగ్లో ఉన్నాం కాబట్టి మాకు కొంచెం ఫ్రీగానే అనిపిస్తుంది. కానీ <laughs> చూడండి మా సామాన్లు అవి ఇప్పుడు వెళ్ళి ఇక వండుకొని తింటాం ఇక. రండి సార్ రండి. సో ఫైనల్ అయితే మేము ఇంకా రీచ్ అయిపోయినాం. మేము అనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయిపోయినాం. చూపిస్తాం మీకైతే. ఆల్రెడీ ఇక్కడ మేము చాలాసార్లు వండుకొని తిన్నాం, చాలా బాగుంటుంది నేచర్ అయితే. సో మా వాళ్ళు అయితే అన్నీ తీసుకున్నారు చూడండి, ఇక ఆయుధాలు తీసేస్తున్నారు.
బ్యాగులు తీసి ఏం తెచ్చినావునా? ఊరి ఏడ తెచ్చినవి?
ఏంటిది?
ప్లేట్లు రెండు తెచ్చినాయి, రెండు తెచ్చి
అరే ఆల్రెడీ మేము ప్లేట్ తీసుకున్నాంగా. సో ఇంకా మనకు కావాల్సిన మొత్తం తీసేసుకోండి ఇక.
బ్యాగులు బ్యాగులు వేసుకోరు. నాకు బ్యాగ్ ఇద్దాను.
చిక్క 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 చా చా.
సామాను ఇదే పిండి గోధుమ పిండి సార్,
ఈ పిండి ఎక్కడ పిండిరా?
ఇప్పుడు మాకు వద్దా ఫిషింగ్కి వద్దా? మాకు
ఫిషింగ్ అది పిండి
ఆహా, ఓకే.
చేసుకుందాం, రొట్టెలు చేసుకుందామా మరి?
ముందర మనం
చపాతీ చేసుకుందామా?
చేద్దాం.
చపాతీ చేసుకుందామా?
చపాతి చపాతి ఎట్లా?
సో ఇక మేమైతే చెట్టు కిందకి వెళ్తాం. లాక్ చేస్తా.
మీరు ముందు దాన్ని డౌన్ వేసేసారు సార్. మీకు అయితే ఇష్టమా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇవన్నీ తీసుకోవాలి మనం అసలు. తర్వాత భలే అనిపిస్తుంది, ఇట్లా వస్తే హ్యాపీ అనిపిస్తుంది మంచిగా వండుకొని చెట్ల కింద. సో ఇది చూడండి, ఇది రివర్, హరిద్రా నది సంబంధించిన రివర్ ఇది.
పచ్చని పొలాలు.
బాగున్నాయి మంచిగా.
ఓకే,
మనం వచ్చినప్పుడు నాటు చిన్నగా ఉండే కదా, చాలా చిన్నగా ఉండే.
అవును, చిన్న అయినా సార్ రెండేళ్ళు అవుతున్నట్టు నాటు కూడా.
అవును, నేను మాత్రం సూపర్ ఉన్నది చుట్టూ. మంచి ఎండాకాలం స్టార్ట్ అయింది, ఎండ కూడా ఫుల్గానే ఉన్నది. సో ఇప్పుడు ఆ చెట్టు కిందకి వెళ్ళి మేము హ్యాపీగా మంచిగా వండుకొని తినేస్తాం. సో మీకు అవన్నీ చూపిస్తా చూడండి. చూడండి, ఇది ఎన్విరాన్మెంట్ ఇట్లా బాగుంటుంది, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా వచ్చే ప్లేస్ అని చెప్పొచ్చు ఇది. ఆ ప్లేస్ మనం వండుకునే వండుకోపోయే ప్లేస్.
ఇది మీరు ఇక్కడ చూపించండి, అద్భుతంగా ఉంటుంది ఇటు.
వావ్, త్రివేణి సంగమం లాగా ఉంటుంది ఇక్కడనైతే, త్రివేణి సంగమమే అనిపిస్తుంది.
కాదు
హరిద్రా నది త్రివేణి సంగమం లాగా ఉంటుంది అయితే ఈ ప్లేస్.
కొట్టొచ్చుగా, ఈత కొట్టొచ్చుగా, చేపలు ఉంటాయి.
చాలా బాగుంటుంది నీళ్ళు. ఏ గిల్లం వస్తుంది ఇక్కడికి కానీ వలలు కూడా పెట్టింది సార్, వలలు పెట్టింది చూడండి ఫుల్గా.
ఉంటాయి సార్. కళ్ళు పెట్టి కప్పేసారు మొత్తం.
కష్టం, వలలు పెడితే ఎట్లయితుంది సార్? వంట ఉండడానికి కట్టెలు లేవు సార్.
చాలా బాగున్నది. మీరు కట్టలే కదా, అక్కడ ఇరిస్తే మొత్తం ఇరుగుతాయి. అక్కడ పెద్ద మొద్దే ఉన్నది అక్కడ, నీకు ఆ ఒక్క కట్టే చాలు. అవునా సార్? ఆ రోజు రాళ్ళు ఎక్కువ పెట్టినాం కదా సార్.
మనం ఇది వేసినాం కదా, వాళ్ళు పక్కకి వేసినట్టు ఇదే ఇది ఉంది కదా మనం అనుకున్నారు.
సో వెదర్ మాత్రం మస్తు ఉంటుంది. మేము ఇంకా స్టార్ట్ చేస్తాం ఇక.
మా శిష్యుడు ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నాం సార్.
చూడండి లొకేషన్, లొకేషన్ మాత్రం అద్దర్స్, మాకు ఇష్టమైన లొకేషన్ ఇది.
సార్
ఏమంటే సార్ ఎట్లున్నది లొకేషను?
నా చూపాను సార్, చూడండి ముక్క సూపరు,
వావ్, ముక్క అయితే తెల్ల తెల్లనే ఉన్నది. మరి ఫుల్ ఇట్లా ఇట్లా కింద మీద కావాలి. మీరు మంట ఏం పెడతాను, మీ కత్తి ఏందో నాకైతే అర్థమవుతుంది.
సూపర్ వేస్తామంట.
లాస్ట్కి అవుతుంది.
సో మా వాళ్ళు అయితే ఇప్పుడు చికెన్ ప్రిపేర్ చేస్తున్నారు మంచిగా హ్యాపీగా.
చెమట పట్టింది సార్.
చూడండి కొత్తిమీర రెడీ చేసుకున్నాం. ఇలా కరివేపాకు, అడవి కరివేపాకు, కరివేపాక ఏ అమ్మ సూపర్ వస్తుంది. కరివేపాకు చెట్టు ఇక్కడ దొరికింది మాకు, పక్కనే ఉన్నది, మీకు చూపిస్తానండి కరివేపాకు చెట్టు. ఇంకా కరివేపాకు చెట్టు ఇగో చూసిందా, కరివేపాకు చెట్టు సూపర్ అసలు.
ఆడ ఆడ ఉంది అలా.
స్మెల్ మాత్రం మామూలు లేదు. ఓ అమ్మ అక్కడ కూడా ఉన్నది పెద్ద చెట్టు ఉన్నది. అది వాళ్ళు ఉన్నది కరివేపాకు చెట్టు. అలా ఈ లొకేషన్లో మంచిగా వండుకొని తింటున్నాం హ్యాపీగా. ఎట్లా సార్, ఓకేనా?
ఎక్సలెంట్,
లొకేషన్ నచ్చిందా?
సూపర్. అటు ఒకసారి చూపెట్టాలి.
చూడండి ఎంత మంచి నీట్ వాటరు, చాలా ప్యూర్గా ఉంటాయి. స్విమ్మింగ్ కూడా మంచిగా బొర్రచ్చు అందులో స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు అయితే. సార్ ఇంకా మంట గట్టిగా పెడితే మంచిగా తుక్క తుక్కు ఉడికిపోవాలి, మళ్ళీ బర్డ్ ఫ్లూ అంటారు అసలే.
ఏ అందుకనే గట్టిగానే పెడుతున్నా మంట, హెవీ మంట.
కానీ చేపలు ఏమన్నా చేపలు ఏమన్నా ఉన్నాయా
మీరు డిసప్పాయింట్ కాకండి, పోయేలోపు కొడదాం, దాని ఏముంది.
ఇప్పుడు సార్? ఇప్పుడు గంట కోటి పడ్డా రెండు కేజీలు కాదు.
ఏం చేస్తాం మరి ఇక మనం.
ఏం కాదు,
మా వాళ్ళు పాపం ఎండలకు మాడిపోతున్నారు పాపం.
బొంగు లేకున్నా
చెట్టు అయితే దొరికింది మాకు, మంచి చెట్టు దొరికింది. సో ఇది ఇప్పుడు మేము తినేటప్పుడు కూడా చూపిస్తాం. ఈ లొకేషన్లో మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. చూడండి మేమైతే తింటున్నాం ఇక, ఆల్రెడీ కర్రీ అయిపోయింది.
నాన్న ప్లేట్లు లేనా మీకు?
మా వాళ్ళు చూడండి.
తినండి మీరు, నిమ్మలంగా ఏముంది.
సో మంచిగా చికెన్ కర్రీ వండిళ్ళు, రైసు ఇది కూడా స్పెషల్ రైస్. ఇది మనం ఏమంటారు సార్ దీన్ని?
Brown rice
Brown rice
brown rice. ఇవి బ్రౌన్ రైస్ ఇక మన వాళ్ళు హెల్త్ డిమార్ట్ నుండి తీసుకొచ్చిన ఇది హెల్త్ హెల్త్కి మంచిదని చెప్పేసి మన వాళ్ళు అయితే చూడండి మా మురళి సార్ దంచుతున్నాడు మంచిగా పెరుగుతుంది.
డిమార్ట్ నుంచి తెచ్చినాం.
పాపం సార్ అయితే నాన్ వెజ్ బంద్ చేసిండు, మరి ఎందుకు బంద్ చేసిండో తెలియదు కానీ ఫీల్ అవుతున్నాం మేమైతే.
నేను కూడా అప్పుడప్పుడు తింటాను.
చూడండి దీనిలో ఇంకా చికెన్ రైస్లకి మురుమురాలు మంచిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పులుసులో కలుపుకొని తింటే మంచిగా ఉంటాయి ఆల్మోస్ట్. ఇక చూడండి మామూలుగా లేదు, ఈ ప్రకృతిలో తింటా ఉంటే మజా మజా మామూలుగా లేదు, సూపర్ అసలు.
కొద్దిగా కారం నూనె వేసి కలిపి కలిపినామంటే నాకు అసలు మన వ్యూవర్స్ని కూడా కొంచెం బ్రౌన్ రైస్ సైడ్ మలపాలని ఉంది.
మీరు కూడా
ట్రై చేయండి.
ఎందుకంటే షుగరు ఒక సర్టన్ ఏజ్ దాటుతుంటే షుగర్ అంటున్నారు కదా, షుగర్ రాకుండా ఉండాలంటే
ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా కూడా సమూలంగా పోద్ది. లైఫ్లో ఎలాంటి ప్రాబ్లం కూడా గల్ల ఎగరేసుకొని తిరగచ్చు, తలకాయ ఎత్తుకొని తిరగచ్చు సమాజంలో.
బ్రౌన్ రైస్ తింటే మంచిది.
హెల్త్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫస్ట్.
హెల్త్ ఇంపార్టెంట్ ఫస్ట్,
అంతే, ఆరోగ్యమే మహాభాగ్యం.
హెల్త్ తర్వాత ఏమైనా
ఏది చేసినా జానర్ పూట కోసమే, కోటి విద్యలు కూటి కోసమే,
ఇప్పుడు
అంతే.
హాస్పిటల్కి అయితే పదివేలు పెడతాం, కానీ పదివేలు పెట్టి పండ్లు తినాం ఎందుకో మనం.
అట్లా
అంతే.
హాస్పిటల్కి పదివేలు అయితే పెడతాం, కానీ ఆంజనేయ సార్ వచ్చాక తెలిసింది మాకు.
పదివేలు పెట్టి పండు తినాలి, హాస్పిటల్ పోవద్దు.
పళ్ళు తింటే ఇంకేది రాదు.
అవును
జనమంతా ఏమనుకుంటారంటే అదొక స్టేటస్ లాగా భావిస్తారు వైట్ రైస్ మంచిగా.
సన్న బియ్యం, ఈ సన్న బియ్యం ఏందో ఈ కథ ఏందో అంత పర్సన్ ఉన్నాయి. బ్రౌన్ రైస్ సూపర్గా, హెల్త్ మంచిది.
బర్డ్ ఫ్లూ వస్తుంది అంటారు కానీ మేము చికెన్ తింటున్నామండి. చేపలకు వచ్చినా కానీ పర్లేదండి.
బట్
ఇంకా సరే ఏదేమైనా కానీ హ్యాపీగా వచ్చిన ఒక టూర్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం,
సరే ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఇక జర టూర్కి వచ్చినప్పుడు జర చెట్ల
చాలా హ్యాపీ.
చూడండి
కింద
ఆ క్రెడిట్ మాత్రం ఆంజనేయులు సార్కి ఇవ్వాలి.
మంచిగా పొలాలు, చుట్టూ పొలాలు, మంచిగా పక్కనే నది, హరిద్రా నది, మంచిగా ఫుల్ ఎంజాయ్.
కానీ మాలో ఒక వ్యక్తి ఉండు, నాన్ వెజ్ తినడు, ఏం చేయడు,
<laughs>
ఆయన జర
కర్రీ అయితే వండాడు బాగానే.
ఇప్పుడు బాపనైనా కింద జమ లేడు మీకు బాపనైనా అనుకోరాదు.
బ్రాహ్మణ్ అంటావా?
ఆయన సెమీ బ్రాహ్మణ్,
సెమీ బ్రాహ్మ
సెమీ బ్రాహ్మణ్
క్యాస్ట్ బ్రాహ్మణ్ కాదుగా, సెమీ బ్రాహ్మణ్ అనొచ్చు. ఎవరి లైఫ్లో అదొక స్టేజ్, ఒకనొక స్టేజ్ వరకు కంటిన్యూ అవుతుంది.
తప్పది ఇక.
అది నడుస్తుంది ఇప్పుడు మనకి.
ఆఫ్ చేసిన
చూడండి అద్భుతంగా ఉన్నాయి పా.
మనం అన్నం అడగుతుంటున్నాం సార్.
సార్ పెరుగుదేనా? పెరుగు వస్తుందా?
అదే సార్ అన్నం ఇడొద్దు, ఈ ఉడకల బయటికి పోయి తిందాం తర్వాతకి.
అలా ఇంత ఇంతలా మిడతలు పడ్డాయి నాకు.
నువ్వు తినిపో అమ్మా, నువ్వు తినిపో.
సూపర్ సూపర్ నది నిజంగా చాలా రోజుల తర్వాత బాగా అనిపిస్తుంది. ఏమంటారు సార్, సూపరా?
సూపర్.
<laughs> వెదర్ మాత్రం మస్తున్నది. పొలాల మధ్యలో ఉన్నాం, పొలాలు పక్కన హరిద్రా నది, మంచిగా ఉన్నది, నేచర్ అయితే బాగున్నది.
పోయేటప్పుడు పోయేటప్పుడు అద్భుతంగా పాటలు పాడతాం మేము.
ఇంకా మన పాటలు ఉన్నాయి, మనకి ఇంకా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఛార్జింగ్ కూడా ఉన్నది.
మా గురువు గారు, ఈ గురువు గారు. ఇవాళ ఇంకోటి స్పెషల్ ఏంటంటే,
మేమందరం పరిచయమే అనుకుంటా మీకు. ప్రీవియస్ వీడియో చూస్తే
ఇవాళ స్పెషల్ ఏంటంటే సురేష్ సార్ని కూడా పాటిస్తున్నాం.
ఈరోజు మామూలు కూడా.
మామూలుగా ఉండదు, పాడితే వ్యూస్ మొత్తం జమ్మున వెళ్ళిపోవాలి. గ్రాఫు ఐదు కాల నుంచి డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్కి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతుంది
ఫైవ్ టు ఫైవ్ థౌసండ్ వెళ్ళాలి మొత్తం.
వెళ్ళిపోతుంది సార్.
<laughs>